Welcome to our channel. నేను Yagnamurthy. మనందరికీ తెలిసిన ఒక విషయం, ఏఎన్ఆర్ అవార్డు తన చిరకాల వాంఛగా తను జీవించి ఉండగానే 2006లో ఏఎన్ఆర్ అవార్డుని అక్కినేని నాగేశ్వరరావు గారు ఏర్పాటు చేశారు. మహామహులనదగ్గ కళాకారుల్ని ప్రతి సంవత్సరం ఒకరికి ఆ అవార్డుతో సత్కరించాలని, తను లేకపోయినా కానీ తన తదనంతరం కూడా ఆ అవార్డు నిరాటంకంగా కొనసాగాలనే ఉద్దేశంతో ఆయన దానికి ఒక కార్పస్ ఫండ్, కోటి రూపాయల కార్పస్ ఫండ్ పెట్టి, అలాగే ఒక 5 లక్షల రూపాయలని సో అవార్డుతో పాటు ఆ నగదు బహుమతిని కూడా ఆయన అందజేస్తూ వచ్చారు. అయితే నాగేశ్వరరావు గారి మరణానంతరం కొంతకాలం మాత్రమే ఆ అవార్డుని కొనసాగించారు ఆయన తనయులు వెంకట అక్కినేని, Nagarjuna అక్కినేని. సో చివరగా 2019లో ఆ అవార్డును రేఖ గారికి అందజేశారు, నటి రేఖ గారికి. సో తర్వాత నుంచి అసలు అవార్డు సంగతిని పక్కన పెట్టేశారు. అవార్డుతో తను చిరకాలం జీవించి ఉండాలని కోరుకుంటున్నానని చెప్పి అవార్డు ప్రవేశపెట్టిన సందర్భంగా అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పిన మాటలు ఇప్పటికీ అవి మనకి వినిపిస్తూనే ఉన్నాయి. సో అందులో నేను కూడా ఆ టైంలో అక్కడ ఉన్నాను నేను. సో ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడటానికి సీనియర్ విశ్లేషకులు భరద్వాజ్ గారు ఉన్నారు. సో ఆయన ఏమంటారు దీని గురించి, అంటే ఏఎన్ఆర్ అవార్డుని ఇవ్వకపోవటంలో వాళ్ళు ఎందుకు జాప్యం చేస్తున్నారు, దాన్ని అసలు ఆపేశారా, ఏమై ఉంటుంది అనే విషయాన్ని ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ANR అవార్డు, సో దానికి ఆయన నాగేశ్వరరావు గారు ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఒక కన్వీనర్గా టి సుబ్బరామిరెడ్డి గారిని కూడా పెట్టారు.
అవును.
సో ఫస్టే దేవానంద్ గారు, తన సమకాలీన నటుడైనటువంటి దేవానంద్ గారికి అందజేశారు. ఆ తర్వాత అనేక మంది స్టాల్వార్డ్స్కి, అది వెటరన్స్కి అందజేస్తూ వచ్చారు. కాకపోతే 2017లో రాజమౌళి గారికి ఇవ్వటం అనేది ఆయన తదనంతరం అది కొంచెం విమర్శలకు తావిచ్చింది. తర్వాత చనిపోయిన తర్వాత శ్రీదేవి గారికి కూడా ప్రకటించారు, బోనీ కపూర్ గారు అవార్డు తీసుకున్నారు. ఇప్పుడు చూసుకుంటే 2019 తర్వాత 2020లో కరోనా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పేసి అన్నారు. అది అయిపోయింది. కరోనా 2000తో పోయింది మొత్తం అంతా కూడా. 2021 అనుకున్నా, ఇప్పుడు 2024 కూడా అయిపోవస్తూ ఉంది. కానీ ఇంతవరకు అవార్డు గురించి ఎక్కడా కూడా ఒక మాట వాళ్ళు మాట్లాడిన పాపాన పోలేదు, ఇంతవరకు ఇచ్చిన పాపాన పోలేదు. మళ్ళీ 5 ఏళ్ళుగా ఎందుకని అంటారు ఇదంతా?
అంటే ఒకటండి, వాళ్ళు దీన్ని రెగ్యులర్గా నిర్వహించాలి అనుకున్నప్పుడు దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేశారు, ఉంది.
అవును.
ఆ కమిటీ సమావేశాలు జరగాలి ఏటా. అంటే అది అక్కినేని జయంతి రోజా లేకపోతే వర్ధంతి రోజా ఇది ఇవ్వాలి అని ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు ఆ డేట్ కంటే ఒక 3 months before వీళ్ళు కూర్చుని ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఏ కేటగిరీలో ఎవరికి ఇవ్వాలి, పైగా ఒకరికి ఇచ్చే అవార్డే అది,
అవును, ఏటా ఒకరికి ఇవ్వాలి అనేది.
ఏటా ఒకరికి ఇవ్వాలి. అది కూడా చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి దోహదపడి జీవితాన్ని అంకితం చేశారు అని భావించిన వారికి ఇవ్వాలి అనేది ఆయన ప్రకటించిన మోటో ఆ రోజున.
అవును, ఇవ్వాలి. ఎస్.
ఆ దిశగా ఎవరైతే కృషి చేస్తున్నారో వాళ్ళని, అంటే ఆయన ఇంకోటి కూడా చెప్పాడు, ఇది అక్కినేని ఇంటర్నేషనల్ అవార్డు అన్నాడు ఆయన. కాబట్టి కేవలం టాలీవుడ్ నుంచే కాదు, అంటే ఆయన ఉద్దేశంలో భారతీయ చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి అనే యాంగిల్లో వెళ్ళాడు ఆయన.
అవును. ఎస్,
అందుకని దేవానంద్తో మొదలైంది.
మొదలైంది.
కాబట్టి టోటల్గా భారతీయ సినిమా పరిశ్రమ అభివృద్ధికి దోహదపడినటువంటి వారు ఎవరికైనా సరే ఈ పురస్కారం ఇవ్వచ్చు. అలాగే ఇస్తూ వచ్చారు. అందులో భాగంగానే రేఖ గారికి ఇచ్చారు. ఆ సందర్భంగా చిరంజీవి గారు ఆయన చేతుల మీదుగా ఆ పురస్కారాన్ని అందించడం జరిగింది.
అవును.
చాలా ఆహ్లాదంగా.
అంతకుముందు చూసుకుంటే లతా మంగేష్కర్ గారు, షబానా ఆజ్మీ, కె బాలచందరు, శ్యామ్ బెనగలు, వైజయంతిమాల, అంజలీదేవి, సో వీళ్ళందరికీ అమితాబ్ బచ్చన్ 2014లో.
అవును అవును అవును
అప్పుడు కూడా యాక్చువల్గా అది శ్రీదేవి గారికి ఇవ్వాలని నాగేశ్వరరావు గారు అనుకున్నారు.
అవును
కానీ చనిపోయిన తర్వాత అనుకోకుండా వీళ్ళు ఆమె పేరు పక్కన పెట్టి అమితాబ్ బచ్చన్ గారికి ప్రకటించి ఇచ్చారు.
అవును. అట్లా ఒక ప్రొసీజర్ ఉందంటే ఎన్టీఆర్ స్మారక పురస్కారం ప్రభుత్వాలు ఇస్తూ వచ్చినాయి.
ఇస్తూ వచ్చు
ఇది ఏఎన్ఆర్ అవార్డుకి ఆ అవకాశం లేదు కాబట్టి ఈయనే ఉండగానే, తాను ఉండగానే ఫర్దర్గా ఇది ఏమవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రతి సినిమాకి ముందు అక్కినేని నాగేశ్వరరావు గారి బొమ్మ చూపించి ఆ లెగసీ కంటిన్యూ అవుతోంది అనే పద్ధతిలో ఒక స్లైడ్ వేసి సినిమా ప్రారంభిస్తున్నారు.
తను ఉండగానే. అవును.
అది మంచి సాంప్రదాయం. అయితే ఇదే సాంప్రదాయాన్ని ఆయన కోరిక, ఆయన చివరి కోరిక దాదాపు అది.
అవును.
అటువంటి దాన్ని ఎందుకు వీళ్ళు పట్టించుకోవడం లేదు అనేది చాలామంది అక్కినేని అభిమానుల్ని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్య ఇది.
అవును.
అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి క్యారీ ఫార్వర్డ్ అయి Nagarjuna తో కొనసాగుతున్నటువంటి ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది వాళ్ళకి.
అవును.
అంటే వారసత్వంగా కొనసాగుతున్నటువంటి అభిమానులు వీళ్ళందరూ చూస్తున్నారు ఏంటి ఈ పరిణామం ఏమిటి అని. కాబట్టి కొంచెం కాన్షియస్గా వాళ్ళు పట్టించుకొని ఇది మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కానీ దీని మీద అక్కినేని గ్రూప్స్లో ఆల్రెడీ ఈ చర్చ నడుస్తోంది.
నడుస్తుంది. అవును.
అందుకని ఇది కేవలం ఏదో మీడియా మాట్లాడుతోంది అనేది కాకుండా అభిమానులు మాట్లాడుకుంటున్నారు అనే కోణంలో చూసి వాళ్ళు అక్కినేని కోరిక మేరకు భారతీయ చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి దోహదపడుతున్న వాళ్ళు ఏ రంగంలో ఉన్నప్పటికీ వారికి ఈ పురస్కారం ఇవ్వటం ద్వారా అక్కినేని స్ఫూర్తిని, అంటే తిరిగి అక్కినేని ఉన్నాడు, ఆయన ఇది కొనసాగుతోంది, ఆయన అభిప్రాయాన్ని గౌరవించేటువంటి ఒక కుటుంబం ఉంది అక్కడ అనే విషయాన్ని ప్రపంచానికి గుర్తు చేయటం అది.
హ్మ్. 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 అవును.
ఆ పురస్కారం ఇవ్వటం వెనకాల ఉన్న ఉద్దేశం అది.
ఉద్దేశం అది.
అందుకని ఆ ఉద్దేశాన్ని నిలబెట్టుకుంటే వాళ్ళని ప్రజలు ఆయన వారసులుగా రెగ్యులర్గా వాళ్ళ స్మృతి పథంలో ఉంటారు వీళ్ళు ఇప్పుడు అనుకుంటారు.
అవును. ఉంటారు. ఆ గౌరవం కూడా అందుకుంటూ ఉంటారు.
అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అక్కినేని వెంకట్ టోటల్గా ఈ సినిమా యాక్టివిటీస్ నుంచి దూరం జరిగినట్టుగా అనిపిస్తున్నాడు ఆయన మొదటి నుంచి.
అని అవును. అవును.
అంటే ఈ స్టూడియో ఇతర వ్యవహారాలు ఇవన్నీ కూడా Nagarjuna కు అప్పచెప్పేసిన తర్వాత, అంతకుముందు ఆయన ప్రొడక్షను, స్క్రిప్టు ఇవన్నీ చూసుకునేవాడు.
హ్మ్. హ్మ్.
నాగేశ్వరరావు గారు ఉండగా, అంటే Nagarjuna హీరో అయిన తర్వాత కూడా స్టూడియో బాధ్యతలు ఆయనకు అప్పచెప్పే వరకు ఈయన కూడా ప్రొడ్యూసర్గా చాలా బాధ్యతలు నిర్వహించేవాడు.
హ్మ్. అదే. హ్మ్.
ఆ తర్వాత సడన్గా ఆయన సీన్లో నుంచి నిష్క్రమించాడు. ఇక ఆ తర్వాత కనిపించడం మానేశాడు ఆయన.
హ్మ్. ఆయన మరి ఆయన వ్యాపకం ఏంటి?
ఇదో
ఆయన ఎందులో యాక్టివ్‌గా ఉంటున్నారనేది?
ఆయన వేరే వ్యాపారాల్లో ఉన్నానని చెప్తున్నాడు, ఇతర వ్యాపారాల్లో ఉన్నాను అని చెప్తున్నాడు.
హ్మ్.
ఈ దీనికి సంబంధించి టోటల్గా ఆయనకు అప్పచెప్పేశామని చెప్తున్నాడు.
అవును.
చెప్పాడు ఆయన ఒక ఇంటర్వ్యూలో ఆయనే చెప్పాడు.
హ్మ్. అదే. స్టూడియో వ్యవహారాలన్నీ తమ్ముడు చూసుకుంటున్నాడు అని చెప్పేసి.
తమ్ముడు అంటే వాళ్ళు డివిజన్ చేసేసుకున్నారు ఎవరు ఏమిటి అనేది,
అదే. సో, మీరన్నట్టు ఆయన పూర్తిగా సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఏ దేంట్లో లేడాయన.
దేనిలోనూ లేడు.
హ్మ్.
ఈ లేకపోవడం వలన ఈ అవార్డు విషయంలో కూడా ఆయన కలగజేసుకోవటం లేదా అనేది
హ్మ్. అంతే కదా! ఒకవేళ ఈయనకి మనసులో లేకపోయినా గాని ఆయన ఒక ఏరే మనం ఇట్లా ఇవ్వాలి కదా! సంవత్సరం సంవత్సరం అనేది నాన్న పేరు మీద.
గుర్తు చేయాలి కదా.
హ్మ్.
అలాగే సుప్రియ గారు ఉంది, ఆవిడ స్టూడియో వ్యవహారాలు ప్రధానంగా ఆవిడే చూస్తున్నారు.
హ్మ్. స్టూడియో ప్లస్ సినిమా ప్రొడక్షన్ వ్యవహారాలు కూడా.
కాబట్టి వీళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారు అక్కడ అన్ని పనుల్లోనూ.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఒక కలెక్టివ్గానే ఉన్నారు కాబట్టి ఈ అవార్డు ఇవ్వటం అనేది దీనికి వాళ్ళు ప్రత్యేకంగా చేయవలసింది కూడా ఏమీ లేదు.
అదే. వీళ్ళ మీద ఇంకొకటి కూడా ఆ టైంలో ఎందుకంటే ఇది మధ్యలో నాగేశ్వరరావు గారు చనిపోయిన తర్వాత ఒక 2 సంవత్సరాలు ఇవ్వలేదు.
అవును.
ఆ టైంలో కూడా ఇవ్వలేదు అనేది ఒక విమర్శలు వచ్చినాయి. ఎక్కువగా అంటే అప్పుడు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కూడా నడుపుతున్నారు కాబట్టి ఫోకస్ ఎక్కువ కూడా దాని మీద పెడుతున్నారు.
అవును.
దాన్ని ప్రమోట్ చేసుకోవడంలో ఎక్కువ చూపిస్తున్న ఇంట్రెస్ట్ వీటి మీద చూపించట్లేదని వచ్చింది. అప్పుడు ఆల్ ఆఫ్ సడన్ అలాంటి మీడియాలో వచ్చినప్పుడే రాజమౌళి గారికి ప్రకటించడం ఇవన్నీ జరిగింది అప్పుడు 2017లో.
అవును. అవును.
సో ఇప్పుడు అది కూడా అంటే ఒక పూర్తిగా వ్యాపారాల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ సో దీని మీద లేదు, వీళ్ళు తగ్గిపోయింది అనేది ఒక వినిపిస్తుంది, ఒక విమర్శ అయితే వస్తూ ఉంది.
అంటే నిమగ్నం అయిపోయి ఉన్నారు. అంటే వ్యాపారాల్లోనూ, ఇతర వ్యాపకాల్లోనూ నిమగ్నమైపోయి రోజువారీ జీవితం ఇదంతా ఉంటుంది సహజంగా.
ఇంకోవైపు ఎటు తిరిగి ఆయనకి బిగ్ బాస్ షోకి హోస్ట్గా చేయటం, సంవత్సరానికి ఒకసారి మళ్ళీ అక్కడ ఒక ఉంటాడు కదా, ఒక 3 నెలలు
నేననేది ఏంటంటే ఇప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారి పెద్ద కుమారుడిగా వెంకట్ గారికి కూడా బాధ్యత ఉంటుంది కదా!
ఉంటుంది కదా. ఈవెన్ దాని కమిటీకి కన్వీనర్గా ఉంటున్నటువంటి సుబ్రహ్మరెడ్డి గారైనా ఉంటున్నారు,
సుబ్బరామిరెడ్డి గారికి ఉంటుంది. అలాగే నాగసుశీల గారు వీళ్ళందరూ ఉన్నారు అక్కడ.
అందులో ఉండారు.
కాబట్టి వీళ్ళందరూ పట్టించుకుని ఈ సంవత్సరం ఏమిటి, మనం మీట్ అవుతున్నామా లేదా, ఒక 3 నెలల ముందు 2-3 డేస్ కూర్చుంటే సార్ట్ అవుట్ అయిపోయే పని అది.
అవును
ఒక ప్రకటన ఇస్తారు ఆ రోజున. పైగా వాళ్ళు ఎక్కడో చేయటం లేదు, ఇది వాళ్ళ స్టూడియోలోనే జరుపుతున్నారు, అక్కడికే అందరినీ ఆహ్వానిస్తున్నారు.
అవును, స్టూడియోలో
ఆ రోజున ఒక చిన్న ఈవెంట్ జరుగుతోంది అక్కడ. ఆ వచ్చినటువంటి సెలబ్రిటీసు అంటే ఎవరైతే అవార్డు అందుకుంటున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి క్యూరియాసిటీ, జనాలు వెళ్ళటం, వాళ్ళు ఏం మాట్లాడతారో, అక్కినేని గురించి ఏం మాట్లాడతారు వినాలి అనేటువంటి క్యూరియాసిటీతో వెళ్ళేవాళ్ళు. వీళ్ళందరికీ కూడా నిజానికి అది ఒక పండగ కార్యక్రమం.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళందరూ ఎడుదిరిగి కుటుంబం అంతా వస్తుంది కాబట్టి అక్కినేని అభిమానులందరూ కూడా అక్కడ గ్యాదర్ అవుతారు ఆ రోజు.
అక్కడ గ్యాదర్ అవుతారు. వచ్చినటువంటి వ్యక్తి ఎవరికైతే అవార్డు ఇస్తున్నారో వాళ్ళు అక్కినేనిని ఎలా చూశారు అనేది మాట్లాడతారు కదా అక్కడ.
అవును, మాట్లాడతారు.
అక్కినేని నాగేశ్వరరావు గారికి అలాగే వారి తండ్రి గారికి ఉన్నటువంటి
జమినీ గణేషన్ గారికి ఉన్నటువంటి అదే.
రిలేషన్ అవన్నీ ఏవో ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసింది ఆవిడ. అయితే నిజానికి ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారు మద్రాస్ నుంచి హైదరాబాద్ రావటానికి దారితీసిన పరిస్థితుల్లో జెమినీ గణేషన్ రోల్ కూడా ఉంది. అది వేరే గొడవ.
అదే ఓకే,
కానీ ఆవిడ ఆ రోజున అవేమీ వెళ్లకుండా చాలా ప్లెజెంట్గా మద్రాస్లో ఆయన ఉన్నప్పటి రోజులు అవన్నీ ప్రస్తావించింది.
దాంట్లోకి వెళ్ళలేదు.
ఇలా అది వినటానికి పెడతారు జనాలు, అది వినటానికి తెలుసుకోవటానికి పెడతారు.
అవును
అది చాలా క్యూరియస్గా ఉంటుంది.
అవును
రెండోది, ఒక ప్రాంతీయ భాషా చిత్ర నటుడిగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఉన్నారు తప్ప ఆయన ఎప్పుడు తమిళ్లో యాక్ట్ చేశాడు. ఆయన మొదట్లో ఆయన చేసిన అన్నపూర్ణ బ్యానర్లో చేసిన సినిమాలన్నీ బైలింగ్వల్స్గానే వచ్చినాయి ఇద్దరు మిత్రుల వరకు.
అవును, ఓకే.
ఇద్దరు మిత్రుల దగ్గర నుంచి కట్ అయింది ఆ రిలేషన్. సో ఆయనకి అక్కడ పాపులారిటీ ఉంది, ఇక్కడ పాపులారిటీ ఉంది. ఇది ఒకటే కాకుండా ఆయన ఇతర హిందీలోనూ మరో చోట చేసే ప్రయత్నం చేయలే. కాబట్టి ప్రాంతీయ నటుడిగా మాత్రమే చూస్తారు. కానీ ఈయనకి జాతీయ స్థాయిలో ఖ్యాతి ఉంది. అంటే కొన్ని పాత్రల ద్వారా, అంటే దిలీప్ కుమార్ లాంటి వాడు
దేవదాస్ లాంటి క్యారెక్టర్లు కానివ్వండి, ప్రేమ్ నగర్ కానివ్వండి.
దేవదాస్ క్యారెక్టరు నేను చేశాను, ఒకసారి చూసుంటే బాగుండేది అని మాట్లాడటం ఇలాంటివి.
ఇది విన్నప్పుడు ఏంటంటే అభిమానులకు ఒక చిన్న బూస్ట్ ఉంటుంది, ఒక శక్తినిచ్చేటువంటి విషయం అదంతా.
అవును.
అలాంటివి వినాలి అనే క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది కాబట్టి ఈ అకేషన్ ఎందుకు మిస్ చేస్తున్నారు అనేది ఇప్పుడు అభిమానులు చర్చించుకుంటున్నటువంటి వ్యవహారం.
అవును.
దాన్ని Nagarjuna గారు దీన్ని ఒక సెంటిమెంట్గా భావించక తప్పని పరిస్థితి. మీరు అన్నపూర్ణ స్టూడియోస్కి దాని కొనసాగింపులో ఉన్నారు. మీరు ఆ స్టూడియో ఎలా నిర్మాణం జరుపుకుంది, దానికోసం ఆయన ఎంత కష్టపడ్డాడు అందరికీ తెలిసిన విషయమే.
హ్మ్. అవును.
కాంట్రిబ్యూట్ కండిషన్లో అంటే యుద్ధ ప్రాతిపదిక మీద ఆ స్టూడియో నిర్మాణం జరిగింది.
హ్మ్. కొండరాళ్ళ మధ్య కొండరాళ్ళతో తీసి.
కొండరాళ్ల మధ్య కావచ్చు.
అవును.
అయితే ఆ రోజున ఆయన సారథిలో షూటింగులు చేయలేని పరిస్థితి. అప్పటి వరకు సారథితో కొనసాగాడు ఆయన.
అదే. హ్మ్.
నవయుగ వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి సారథితో ఆయనకి కొన్ని విభేదాలు వచ్చి దానిలో కొనసాగలేక హైదరాబాదులో షూటింగ్ చేయలేక క్షేత్రయ్య సినిమాతో పాటు ఇంకొక సినిమా కూడా ఆయన బెంగళూరులో షూట్ చేసుకున్నాడు. అప్పుడు చేసి యుద్ధ ప్రాతిపదిక మీద హడావిడిగా స్టూడియో నిర్మాణాన్ని మొదలుపెట్టాడు ఆయన వెంగళరావు గారి సహకారంతో.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా మొదలై ఆయన సెక్రటరీ సినిమాతో ప్రారంభమైంది ఆ స్టూడియో.
హ్మ్. అవును.
సెక్రటరీ సినిమాతో ప్రారంభమైంది.
మొట్టమొదటి సినిమా షూటింగ్ అక్కడ జరిగింది సెక్రటరీయే.
అలా ఆ రోజున ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు, ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ వచ్చి దాన్ని ఇనాగరేట్ చేయటం, ఇలా మొదలయ్యి అది ఇప్పుడు ప్రస్తుతం చాలా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. డిజిటల్ సినిమాకి కూడా అది కేంద్రస్థానంగా మారింది.
అవును.
ఇంత జరిగినటువంటి ఇంత వ్యవస్థకి ఒక రకంగా వీళ్ళకి ఇంత సామ్రాజ్యాన్ని నిర్మించి ఇచ్చినటువంటి అక్కినేని లెగసీ దాన్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది, వీళ్ళందరికీ ఉంటుంది.
పునాది వేసిన వ్యక్తి. అదే. అవును. కుటుంబం మొత్తం ఉంటుంది.
అది కేవలం Nagarjuna కి మాత్రమే సంబంధించింది కాదు.
అవును.
స్టూడియో బాధ్యతలు ఆయన చూస్తూ ఉండుండొచ్చు గాక, ఆయన పేరుతో వచ్చి ఉండొచ్చు గాక, కానీ అక్కినేని పురస్కారం విషయంలో చొరవ చూపించాల్సిన బాధ్యత అవసరం ఆ కుటుంబ సభ్యులందరికీ ఉంది.
అదే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సుమంత్ కానీ సుశాంత్ కానీ వీళ్ళందరూ అక్కినేని మనవళ్ళుగానే కదా ప్రపంచానికి లింక్ అవుతోంది.
అవును కదా! అవును కదా!
నాగచైతన్య వీళ్ళందరినీ తెలుగు ప్రేక్షకులకి కనెక్ట్ చేసింది అక్కినేని నాగేశ్వరరావు అనేటువంటి పేరు.
అవును.
కాబట్టి ఆ పేరుని సంవత్సరానికి ఒకసారి లేదు రెండేళ్లకు ఒకసారి స్మరించుకుంటే తప్పే ఉంది వాళ్ళకి.
యాక్చువల్‌గా ప్రతి సంవత్సరం చేయాలనే కదా ఆయన కల. ఆయన ఆశయం అది.
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం అనుకున్నాడు ఆయన. ఇప్పుడు నంది పురస్కారాలు లేవు కాబట్టి ఇలాంటి అవార్డ్స్ ఈ వ్యక్తుల పేరుతో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలు జరిగితే అదొక ఉత్సాహం.
హ్మ్. ఉంటది కదా! అవును.
ఆ ఉత్సాహం మిస్ చేసుకుంటున్నట్టే.
అది దాన్ని కూడా మిస్ చేసుకున్నారనిపిస్తుంది వీళ్ళు. అవును.
అంటే కోవిడ్ తర్వాత ఇంతకాలం అయిపోయింది, అంటే దాదాపు 3 ఏళ్ళు, మూడో ఏడు దాటి 4లోకి ఎంటర్ అవుతున్నాం మనం.
అవును. అవును. 2021తో అయిపోయింది అది.
21 వరకు అనుకుంటే, 21 వరకు అనుకుందాం, 22 లేదు, 23 లేదు, 24 లేదు, 25 ప్రవేశం జరగబోతోంది,
అవును. హ్మ్. అవును. అవును. రేపు అదే సెప్టెంబర్ 20 వచ్చిందంటే ఆయన శత జయంతి పూర్తి కూడా అయిపోతుంది అది.
అయిపోతుంది
అక్కినేనిది. ఈ సందర్భంలో నాకు కనీసం ఇచ్చినట్లయితే బాగుండేదేమో అనిపిస్తుంది.
కనీసం. అలాగే ఈ ఈయన శత
హ్మ్.
జయంతికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా ఇప్పుడు దీనికి ముందు ఎన్టీఆర్ శత జయంతి వాళ్ళు నిర్వహించారు.
సంవత్సరం పాటు వాళ్ళు చాలా చాలా బాగా చేసుకుంటూ వచ్చారు. ప్రతి నెల కార్యక్రమాలు అన్ని చోట్ల ఏదో ఒక ఈవెంట్ చేస్తూ వచ్చారు.
అవును,
ఈవెన్ చెన్నైలో కూడా ఈవెంట్ చేశారు.
చేశారు. తెనాలిలో రెగ్యులర్గా నడిచింది అది.
అవును. నెలకొకరిని సత్కరించుకుంటూ వచ్చారు అక్కడ.
తెనాలిలో
అవును.
ఇలాంటిది ఇలా అంటే అది ఎన్టీఆర్ది జరగడానికి అక్కడ ఒక నిర్మాణం ఉంది, పార్టీ ఉంది, వ్యవస్థ అదంతా ఆ లెవెల్ వేరు.
హ్మ్.
కానీ వీళ్ళ స్థాయిలో వీళ్ళు చేయటానికి గనక సిద్ధపడితే సహకరించడానికి ప్రతి జిల్లాలోనూ అభిమానులు ఉన్నారు.
ఉన్నారు.
అభిమానులకి ఒక అంటే మేము ఇక్కడి నుంచి కార్యక్రమం డిజైన్ చేస్తాం, మీరు భారం నిర్వహించాల్సి ఉంటుందంటే డెఫినెట్గా భుజాన్ని వేసుకునేటువంటి అభిమానులు ఉన్నారు ఆయనకి.
అదే. హ్మ్.
అలా ఊరూరా అక్కినేని జయంతి చేసి ఉండొచ్చు, అంటే శత జయంతికి సంబంధించి
అవును. ప్రారంభం అయితే చేశారు. ఇక్కడ హైదరాబాద్‌లో చేశారు. స్టూడియోలో చేశారు.
స్టూడియోలో చేశారంతే.
శత జయంతి ప్రారంభం అనేది చేశారు గానీ, తర్వాత అవును.
విగ్రహావిష్కరణ జరిగింది ఇక్కడ, ఆ విగ్రహావిష్కరణతో అయిపోయింది అది. ఇప్పుడు ముగింపు ఎలా చేస్తారు అనే దాని మీద ఒక చర్చ.
అవును. ఇంతవరకు ఏ న్యూస్ ఏం రాలేదు.
కనీసం
ఎలా చేస్తారు ఏంటనేది కూడా ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ఎలాంటి వార్త బయటికి రాలేదు.
రాలేదు. ప్రస్తుతం ఆయన ఎన్కన్వెన్షన్ టెన్షన్లో ఉండుంటాడు.
అవును.
అయితే ఈ శత జయంతి ముగింపు సందర్భంగా ఆయన ఈ నిర్ణయం తీసుకుని, అంటే ఈ అవార్డుల ప్రకటన నిర్ణయం తీసుకుని, ఈ శత జయంతి ముగింపు సందర్భంగా ఈ గ్యాప్ ఫిల్ చేస్తూ ఒక ఇద్దరిని ఎంపిక చేసి ఆ ఇద్దరితో ఈ పురస్కారం ఇద్దరికి అందించి, అది మీరు బాలీవుడ్ నుంచి ఎవరినైనా తీసుకొస్తారా లేకపోతే ఇప్పటికీ ఉన్నటువంటి భారతీ రాజా లాంటి వాళ్ళని ఎవరినైనా పిలిచిస్తారా అనేది వాళ్ళ నిర్ణయం.
హ్మ్. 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 అదే. ఉండారు, చాలామంది ఉండారు. ఇక్కడ కూడా స్టాల్వార్ట్స్ ఉన్నారు. డైరెక్ట్ దిగ్దర్శకులు ఉండారు ఇక్కడ.
ఉన్నారు కదా, వాళ్ళని పిలిచి ఒక ఇద్దరికి పిలిచి వారికి ఆ పురస్కారం ఇచ్చి వారితో అక్కినేని గురించి నాలుగు మాటలు మాట్లాడించి, అంటే ఈ శత జయంతి ముగింపు సందర్భంగా దీన్ని అకేషన్గా మార్చి అలా చేయవచ్చు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు శకపురుషుడు అనే పేరుతో ఒక సావనీరేసి దాదాపు ఇండస్ట్రీలో ఉన్నటువంటి అందరికీ ప్రాతినిధ్యం కల్పించి ఆ రోజున అందరితోనూ ఎన్టీఆర్ గురించి మాట్లాడించారు.
హ్మ్. అవును.
అందరూ వచ్చి మాట్లాడారు. రామ్ చరణ్, చిరంజీవి లేకపోతే ఆ రోజు రామ్ చరణ్ వచ్చి మాట్లాడాడు.
ఆ!
ఇలా అలాంటి ఒక ఇండస్ట్రీ జ్ఞాపకాలలో నాగేశ్వరరావు ఏమిటి అనేది ఆ రోజున ఆవిష్కరణ చేయగలిగితే, అంటే ఎలాగూ వీళ్ళు వాళ్ళ స్టూడియోలోనే పెడతారు కాబట్టి అందరితోనూ సన్నిహిత సంబంధాలు ఉన్నాయి వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
పైగా వీళ్ళతో అందరికీ అవసరాలు కూడా ఉన్నాయి, స్టూడియో ఉంది కాబట్టి.
హ్మ్.
సుబ్బరామరెడ్డి లాంటి వ్యక్తి ఉన్నాడు అక్కడ కాబట్టి ఆయన కలెక్టివ్, ఆయన Subbarami Reddy himself as a collective కాబట్టి,
అవును. కలెక్ట్ ఎవరు కావాలంటే ఆయన తీసుకురాగల వ్యక్తి కాబట్టి.
కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన పూనుకుంటే ఇది పెద్ద విషయం కాదు.
హ్మ్.
ఒక ఇద్దరికి పురస్కారాలు ప్రకటించి ఈ అక్కినేని పురస్కారాలు ఇవ్వటంలో కుటుంబం చాలా తాత్సారం చేస్తోంది, నిర్లక్ష్యం వహిస్తోంది అని ఏదైతే విమర్శ రొటేట్ అవుతోందో, సర్క్యులేట్ అవుతోందో, ఆ విమర్శకు సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది వాళ్ళకి.
హ్మ్.
సందర్భం వచ్చింది,
వచ్చింది.
అది కడుక్కోవటానికి ఒక అద్భుతమైనటువంటి సందర్భం వచ్చింది వాళ్ళకి. అందుకని ఈ ఈవెంట్ను వినియోగించుకున్న వాళ్ళు ఈ సందర్భాన్ని వినియోగించుకుని ఇమ్మీడియట్గా ఒక ప్రకటన చేసి, ఇలా సెప్టెంబర్ 20వ తారీఖు Akkineni నాగేశ్వరరావు గారి శత జయంతి ముగింపు సందర్భంగా పురస్కార ప్రదానంతో ఈ ఈవెంట్, అంటే ఈ 1 ఇయర్ సెలబ్రేషన్స్ని ఆ రోజున సమాప్తి చేస్తున్నాము అనేది కనుక ప్రకటించగలిగితే అభిమానులు ఆనందపడతారు.
హ్మ్. హ్మ్. పడతారు. అవును.
అదొకటే మార్గం. అది చేస్తారని ఆశిద్దాం, చేస్తే ఓకే, చేయకపోతే ఏమిటనేది వాళ్ళు ఆయన అభిమానులు తేల్చుకుంటారు.
అవును. అదే. హ్మ్. కాకపోతే అదే చాలా మందిలో కూడా ఇండస్ట్రీ వాళ్ళలో కూడా చాలా మందిలో అక్కినేని అభిమానులు అంటే అభిమాన సంఘాలే కాదు, అక్కినేనిని అభిమానించే వాళ్ళు అనేక మంది ఉంటారు. ఇంకా బయట వ్యక్తులు కూడా అనేక మంది ఉంటారు. సో వాళ్ళందరూ కూడా ఆయన చిరకాల వాంఛ ఏదైతే ఉందో అది మధ్యలో ఆగిపోయిందే అనే బాధని వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనబడుతోంది.
అవును
సో సోషల్ మీడియాలో మీరు అన్నట్టు వాళ్ళ అభిప్రాయాలు కూడా వాళ్ళ ఇవన్నీ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అవును.
ఎందుకు ఆపేయాల్సి వచ్చింది, ఎంతసేపు ఇది అంటే దీనికి కూడా వాళ్ళు టైం కేటాయించలేకపోతున్నారా అనే ప్రశ్న ఒకటి వాళ్ళు వేస్తూ ఉన్నారు.
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లకు వెళ్ళి మాట్లాడుతున్నారు, ప్రీ రిలీజ్ ఈవెంట్స్ చేస్తున్నారు. అలాంటిదే ఒకటి అనుకుని చేయటమే.
అంతే. అదే
దీని గురించి ప్రత్యేకంగా వాళ్ళు ఏదో వెచ్చించేదో మరొకటో ఏమి ఉండదు. ఎలాగో
ఎటుతిరిగి కమిటీ ఉంది, ఆ కమిటీ ఎంపిక చేస్తుంది ఎవరనేది.
ఇప్పుడు ప్రత్యేకంగా అవార్డు కోసం వీళ్ళు ఏం చేయటానికి లేదు, అంతా ఆయన చేసి వెళ్ళాడు.
అదే చేసే వెళ్ళాడు మొత్తం ఏర్పాట్లన్నీ కూడా, ఆర్థిక పరమైనటువంటి వనరులు కూడా సమకూర్చి పెట్టి వెళ్ళాడు ఆయన.
ఏర్పాట్లు దాన్ని కొనసాగించడానికి ఉన్నటువంటి ప్రాబ్లం ఏమీ లేదు నిజానికి, ఏమీ లేదు కాబట్టి కొనసాగిస్తే బాగుంటుంది.
అదే.
అక్కినేని వారసత్వాన్ని కొనసాగించటం అంటే ఆయన కోరికని తీర్చటం కూడా.
అవును.
కాబట్టి దాని బాధ్యతతో ఇప్పుడు ఒక అకేషన్ వచ్చింది, సందర్భం వచ్చింది కాబట్టి ఈ విమర్శలకి ఈ అకేషన్ సందర్భంగా ఒక అద్భుతమైన సమాధానం చెప్పే అవకాశం దొరికింది. దీన్ని వినియోగించుకుంటారని ఆశిద్దామండి.
అదే right sir, thank you, thank you so much.